Hi friends, good morning friends. Friends, ఈరోజు అయితే పద్దెనిమిదో రోజు sairi ఇంతజాం జరగడం జరిగింది. మా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకుని A to Z Allagadda. Please like, share, comment. చూద్దాం గైస్, జనాలు అయితే బాగానే వచ్చినారు ఈరోజు. ఈరోజు ఐటము కనుక్కుందాం గైస్. చూడరు గైస్, ఈరోజు టైమింగ్ అయితే మూడు నలభైకి స్టార్ట్ చేసినాము. ఐటమ్ అయితే అదిరిపోయింది. ఏదో కనుక్కుందాం గైస్. అవును గైస్, చూడరు గైస్, జనాలు అయితే బాగా మంది కిట కిటా ఉన్నారు. అవును గైస్. గైస్ కావాలనుకుంటే, ఉపవాసం ఉండాలనుకుంటే sairi పాయింట్ దగ్గర కావచ్చు. మన ఆళ్లగడ్డలో చౌరస్తా నుంచి యాభై మీటర్ల దూరంలోనే sairi పాయింట్ ఉంటుంది. రోజు ఒక ఐటెం ఉంటుంది గైస్. అవును గైస్. గైస్ చూద్దాము, మా ఈరోజు స్పెషల్ ఏం వండినారో కనుక్కుందాము. మూడు నలభై స్టార్ట్ చేసినారు. చూడండి గైస్, ఐటెం అయితే అదిరిపోయింది, కానొచ్చింది. వంటకాడికి పోదాం గైస్. గైస్ చూడరు, పులగము పులగం అంటే చూడరు గైస్. బుడవ ఎగ్గు, బుడల కారము, కట్ రైస్. అవును గైస్, చూపించాను చూడండి గైస్. రైస్ పులగం రైస్,
Balal ako.
పులగం రైసు, కారం చూడాలి. ఎగ్గు ఎగ్గు చూపించా చూడరు గైస్.
అయ్యి కదా అండా
ఎగ్గు
కాడ. ఓకే, क्या है?
దాదాపు రెండు వందల గుడ్లు ఉంటాయి గైస్.
గుడ్డల చట్నీ. గుడ్డల చట్నీ.
బుడల కారం చూడరు గైస్, బుడల కారము భలే ఉంటాయి పులగంలోకి.
शेर हसान भाईजान. हाँ.
దాంట్లో స్పెషల్ నెయ్యి కూడా కలిపారు. కట్ రైస్ చూడరు గైస్. మా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోరు. ప్లీజ్ లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. Please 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 like. Okay guys, bye guys.